సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే ఈ వీడియోలో వచ్చేసి మనం అయితే స్ప్రైట్తోని చాయ్ అయితే రెడీ అయితే చేద్దాం. సో వెరైటీగా అయితే సో అందరూ అను అంటే కొంతమంది అయితే చేసిర్రు, కానీ మనం ఎట్లా ఉన్నది అనేది ఏందనేది ఇప్పుడైతే నేనైతే కొంచెం అందులో అసలు అది పాలు బరాబర్ సెట్ అవుతుందా లేకపోతే అసలు టేస్టీ ఉంటుందా లేదా అనేది అయితే ఈ వీడియోలో అయితే చూడండి. సో నేను ఎట్లా చేస్తున్నా ఏంది అనేది ఫుల్ వీడియో అయితే చూడండి. సో స్ప్రైట్తోని మనమైతే చాయ్ అయితే రెడీ అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే స్ప్రైట్ అయితే తీసుకున్నా. సో మా ఇంట్లో ఇప్పుడైతే స్ప్రైట్ అయితే ఉంది. సో దాన్ని నేను ఎక్కువగా అయితే చేయట్లేదు. సో జస్ట్ నేను ఒక కప్పు మందు మాత్రమే చేస్తున్నాను. సో ఇక్కడ ఒక నేను కప్పు వాటర్ బదులు అంటే వాటర్కి బదులు స్ప్రైట్ వేస్తున్నాను. సో స్ప్రైట్తోని మరి పాలు విరుగుతాయా లేదా అనేది అయితే తెలియదు. సో ఫస్ట్ డికాషన్ లాగా అయితే చేద్దాం. సో అక్కడైతే మీకైతే నురుగైతే వస్తుంది. సో మీకు డౌట్ ఉంటే కొంచెం సాల్ట్ వేసి కూడా చూపిస్తా. సో మస్తు కూల్ కూడా ఉన్నది ఇది. సో ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే ఉన్నది. సో మీకు పొంగేది కనబడుతుంది అనుకుంటున్నా. సో అట్లా కాకపోతే ఇక్కడ కింద కూడా పోసి చూపిస్తా. సో ఇక్కడ చూడండి కూల్ ఎట్లా అవుతుందో. సో రియల్గా అయితే స్ప్రైట్ అయితే చే స్ప్రైట్తోనైతే మనం అయితే చాయ్ అయితే రెడీ అయితే చేస్తున్నాను. సో మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం అయితే tea పొడి అయితే వేద్దాం. సో tea పొడి అయితే వేస్తున్నాను. సో అట్లా లైట్గా అయితే వేసాను. సో tea పొడి అయితే వేసేసాను. తర్వాత ఇక మనం షుగర్ అయితే యాడ్ చేద్దాం. తర్వాత అయితే మిల్క్ అయితే పోద్దాం. కొద్దిగా అంత షుగర్ అయితే వేస్తున్నాను. సో షుగర్ వేసిన తర్వాత మాత్రం మొత్తం నురుగైతే వచ్చేస్తుంది. సో అసలు పాలు విరుగుతాయా ఏంది అనేది అయితే నాకు కూడా డౌటే. అసలు ఎట్లా అవుతుంది అనేది కూడా వీడియో చివరి దాకా అయితే చూడండి. అసలు టేస్ట్ ఎట్లా ఉంటుంది, అసలు పాలు పర్ఫెక్ట్ అసలు పలగకుండా ఉంటాయా అనేది అయితే చూడాలి మరి. సో నేనైతే గ్యాస్ అయితే కొంచెం ఎక్కువ పెట్టేశాను. అరే సో ఫ్రెండ్స్ మీరైతే చూస్తున్నారు కదా, సో స్ప్రైట్తోనైతే మనం వాటర్కి బదులు అయితే స్ప్రైట్ అయితే వేసేసినాం, చక్కెర అయితే వేసేసినాం, తర్వాత మనకైతే tea పొడి అయితే వేసేసినాం. సో ఇదైతే కొంచెం మసులుతుంది. సో కొంచెం అయిన తర్వాత నేను కొంచెం అల్లం కూడా వేయాలనుకుంటున్నాను. సో కొంచెం మనకు అల్లం చాయ్ తాగాలనిపిస్తుంది, కానీ కాకపోతే అసలు నార్మల్గా స్ప్రైట్ ఎట్లా ఉంటుంది అనేది అయితే ఒకసారి టేస్ట్ అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో ఇప్పుడైతే మనం అయితే పాలు అయితే వేయబోతున్నాం. సో పాలు వేయబోయే ముందు ఏం చేయాలంటే కొంచెం సిమ్లో అయితే పెట్టుకోవాలి. సో ఎందుకంటే సో ఇప్పుడైతే చూద్దాం మరి పాలు విరుగుతాయా ఏంది అనేది అయితే తెలియదు. సో నాకు తెలిసి అయితే పాలు అయితే ఇరుగుతున్నాయి అనుకుంటున్నా, చూడాలి మరి పాలు ఇరుగుతాయా ఏంది అనేది అయితే. సో ఫ్రెండ్స్ పాలైతే ఇరిగినట్టు అయితే అనిపిస్తలేదు, పాలైతే ఇరగలేదు ఫ్రెండ్స్, పాలు మాత్రం పర్ఫెక్ట్ అట్లనే ఉన్నాయి, పాలైతే బరాబర్ అట్లనే ఉన్నది. సో ఇదైతే మనం అయితే సక్సెస్ అయితే అయినాం, కానీ టేస్ట్ ఎట్లా ఉంటుంది కానీ టేస్ట్ ఎట్లా ఉంటుందో మాత్రం మనకైతే తెలియదు. సో పాలు అయితే తిరగలేదు. సో మనం అయితే పాలు పోసినాం, పాలు పోసేటప్పుడు కొంచెం సిమ్లో అయితే పెట్టుకోవాలి. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం డిఫరెంట్గా అయితే వలుగుతుంది, కొంచెం పలుగుతుంది. సో మనం దాన్ని ఆపేసి ఒకసారి టేస్ట్ అనేది అయితే చేద్దాం. సో మరీ ఆల్రెడీ మసిలి మసిలి ఉన్నది కాబట్టి సో దాన్ని అయితే మనం అయితే దించేసేద్దాం. సో మనం అయితే ఇప్పుడైతే స్టవ్ మీదకి వెళ్ళి ఇప్పుడు స్ప్రైట్ చాయ్ ఇది, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనైనా ప ఎట్లా అని అంటే సిమ్లో వండుకొని నార్మల్గా అయితే పెట్టాల్సి ఉంటుంది. అంటే నేను ఓన్లీ కప్పు వరకు మాత్రమే పెట్టేశాను. ఇక్కడ జాలికి కూడా ఇది చాలా స్టిక్నెస్ అనేది, మన షుగర్ అనేది కొంచెం tea పొడి అనేది ఎక్కువ వేయడం ద్వారా సో మనమైతే కప్పు ఒక కప్పు మాత్రమే పెట్టేసాం. సో అందులో కప్పుకు సరిపడే మందమే మసి అంటే మరగబెట్టి దాని తర్వాత అయితే పాలు అంతవరకే తీసినాం. సో సో మనం పాలు అనేది లిక్విడ్ అనేది తక్కువ అయిపోయింది. సో మనకు ఇది వచ్చేసి ఏంటి స్ప్రైట్ ఛాయ. స్ప్రైట్ ఛాయ్ ఎట్లా ఉందనేది ఏందనేది అయితే చెప్పాలి అసలు టేస్ట్ చేసిన తర్వాత తెలుస్తుంది అసలు టేస్టీగా ఉంటుందా లేదా అనేది. సో చూడాలి మరి, చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మనమైతే స్ప్రైట్తోనైతే చాయ్ అయితే రెడీ అయితే చేసేసినాం. సో చూడొచ్చు మీరు స్ప్రైట్తోనైతే ఛాయ. సో నేనైతే టేస్ట్ చేయబోతున్నాను. సో అంటే ఫస్ట్ టైమే స్ప్రైట్తోనైతే చాయ్ అయితే చేయడం. సో చూడాలి మరి ఎట్లా ఉన్నది అంటే స్ప్రైట్ అనేది లిక్విడ్ స్ప్రైట్ తాగినట్టయితే లేదు. సో నార్మల్ వాటర్ను హీట్ చేసుకొని తాగినట్టే ఉన్నది. కొంచెం ఇందులో ఎట్లానంటే ఈ అల్లం కానీ లేకపోతే మసాలాలు ఇలాచి కానీ ఇవైతే వేసుకుంటే మాత్రం సో మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో నార్మల్గా అంటే ఇది కొంచెం ఏదో వెరైటీ అయితే వస్తుంది. అంటే ఈ tea పౌడర్ కొంచెం ఈ స్ప్రైట్కు సంబంధించింది కొంచెం అదే యాసిడ్ లాగా మొత్తం మనకు ఎట్లా అంటే దాని గ్యాస్ ఉంటుంది కదా, అది కొంచెం వేరే అనిపిస్తుంది. కానీ మొత్తానికైతే నార్మల్ వాటర్ తాగినట్టే, వాటర్ నార్మల్ కాఫీ తాగినట్టే, అంటే చాయ్ తాగినట్టే ఉన్నది. సో చూడాలి మరి, టేస్ట్ అయితే సూపర్ అంటే నార్మల్గా అయితే ఉన్నది, అంత పెద్ద.